అవతార్ మెహర్ బాబా కీ జై. సులభతరమైన మార్గం సద్గురు సాంగత్యం. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అంటారు, ఆధ్యాత్మిక మార్గంలో గమ్యం చేరడానికి సులభమైన మార్గం అవతారుని సాంగత్యమే అన్నారు మెహర్ బాబా. అనాదిగా మోక్షసిద్ధికి, అమరత్వ ప్రాప్తికి ఎన్నో మార్గాల ద్వారా సాధనాలు చేయబడుతూనే ఉన్నాయి. ఎన్నో సాంప్రదాయాలు, భిన్న మతాలు దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో రకాల మార్గాలను సూచిస్తూ వచ్చాయి. కానీ చేరవలసిన గమ్యం మాత్రం ఒక్కటే. దేవుని ప్రేమించుటయే జీవిత లక్ష్యం, దేవునితో ఐక్యమొకటే జీవిత గమ్యం అన్నారు మెహర్ బాబా. ఉదాహరణకు ఒక అంధుడు రద్దీగా ఉన్న రోడ్డు దాటి అవతలి వైపు ఉన్న తన గమ్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నించే మార్గాలన్నిటిలో చూడగలిగే కళ్ళున్నవాని చెయ్యి పట్టుకుని వెళ్ళడమే అన్నిటికంటే సులభతరమైన మార్గం. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో గమ్యం చేరడానికి సులభతరమైన మార్గం సద్గురు సాంగత్యమే. అవతారుడు సద్గురువులకే గురువు, సనాతనుడు. ఈ విషయంలో బాబా అన్నయ్యన జంషెడ్ మరణించిన సందర్భంలో బాబా ఇచ్చిన వివరణ ఇలా ఉంది. మెహరాబాద్లో ఆ రోజుల్లో ఉంటున్న ఒక వ్యక్తి బాబాని ఇలా అడిగాడు: శాశ్వత తత్వానికి, విమోచనానికి సరళమైన సులభమైన మార్గమేమిటి బాబా అని ప్రశ్నించాడు బాబాని. బాబా ఇలా సమాధానమిచ్చారు: అమరత్వ ప్రాప్తికి సులభతరమైన మార్గం సద్గురువు సాంగత్యం. దానికి సరళమైన అర్హత భగవదైక్యానికి తీవ్రమైన తపనయే. దీనికై అవిశ్రాంతమైన ప్రయత్నం అవసరం. సేవ ఉత్తమమైన మతంగా చెప్పబడుతుంది. అయినా సేవ ద్వారా లక్షల జనన మరణాల తర్వాత కూడా మోక్ష తీరానికి చేరువ కాలేరు. కావున సత్పురుషుల సహవాసం మరియు సద్గురువు యొక్క సాంగత్యం సరళమైన సులభమైన మార్గం. వారి ఆదేశానుసారం చేసిన సేవ వల్ల ఆంతరిక స్వాతంత్రం చేకూరుతుంది. అంతకంటే అధికమైన సిద్ధి ఏదీ లేదు అన్నారు మెహర్ బాబా. భగవదైక్యానికి అతిశయమైన వేదన ఉంటే తప్ప అది అసాధ్యంగానూ కష్టభరితంగానూ గోచరిస్తుంది. కానీ ఒకసారి గాఢమైన ఆకాంక్ష కలిగితే బలహీనతలతో ప్రమేయం లేకుండానే అసాధ్యమనిపించిన బ్రహ్మాండమైన ఆ కార్యం సాధ్యమవుతుంది.
ఉదాహరణకు పెద్ద స్టీమర్తో జత చేసిన ఒక చిన్న ఓడ తుఫానులో సైతం ఎంత దూరమైనా దాని వెంటే వెళుతుంది, గమ్యం చేరుతుంది. ఆ చిన్న ఓడ స్వతహాగా ప్రయాణిస్తే గమ్యాన్ని చేరడానికి సంవత్సరాలు పట్టవచ్చు, లేదా గమ్యాన్ని చేరకముందే తుఫానులో చిక్కుకుని మునిగిపోవచ్చు కూడా. అదేవిధంగా అజ్ఞానంగా ప్రాపంచిక స్థాయిలోని వారు ప్రపంచ వ్యవహారాల్లో మార్పులు తీసుకుని రావాలని కోరుకుంటూ దానికై వారి కార్యకలాపాలను సాగిస్తారు. ఎలాగంటే తుఫానుతో వాతావరణం అల్లకల్లోలంగా ఉన్న సమయంలో, మునిగిపోయే ప్రమాదం పొంచి ఉన్న తరుణంలో ఒక చిన్న ఓడలో సప్త సముద్రాలను దాటడానికి చేసే ప్రయత్నం లాంటిదే వారి ప్రయాస. సత్యస్వరూపులైన సద్గురువులు మాత్రమే ఆవలి తీరానికి చేర్చగలరు. చిన్న పడవలను గమ్యాన్ని చేర్చడం వీరి సహాయం ఒక గొప్ప వరప్రసాదం. అందుకని సృష్టి గమనం పెడదో పట్టకుండా నిరోధించి సరైన మార్గంలో నడిపించడానికే సద్గురువులు ఈ భూమిపై జన్మిస్తారు. వారు మీ చెంతకు వచ్చి మీకు దారి చూపిస్తారు. వారితో సహకరించడం మీ వంతు అన్నారు మెహర్ బాబా. బాబా అన్నారు, గురువు సహాయం వలన ఆత్మ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం సురక్షితమైనదిగాను రూఢి అయినదిగాను చేయబడుతుంది. అంతేకాక త్వరితగతిని గమ్యం చేరేటట్లుగా గురువు అందించే సహాయం దోహదపడుతుంది అన్నారు మెహర్ బాబా. గురువు అనగా మార్గనిర్దేశం చేసేవాడు, మనం పయనించవలసిన మార్గం తెలిసినవాడు, మన గమ్యం గురించి పూర్తి వివరాలు తెలిసినవాడు గురువు. నిజానికి ఈ గమ్యాన్ని చేరుకున్నవాడే మార్గనిర్దేశం చేయగలడు. మామూలుగా ప్రపంచంలో విద్యను ప్రసాదించే గురువు శిష్యులను దగ్గరికి తీసుకుని చెయ్యి పట్టి అక్షరాలు దిద్దించడం మొదలు క్రమంగా వారు విద్యలో ఎదిగేటట్లు తన సహాయ సహకారాలను అందిస్తూనే ఉంటాడు గురువు. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో కూడా గురువు అతి ప్రధానమైన పాత్రను పోషిస్తాడు. అందులోనూ అవతారిని పాత్ర మరీ విశిష్టమైనది అన్నారు మెహర్ బాబా. ఎందుకంటే ఆత్మ ప్రయాణంలో పరిణామక్రమం, పునర్జన్మ ప్రక్రియ, అంతఃప్రయాణం పూర్తి చేసుకుని గమ్యం చేరిన మొట్టమొదటి ఆత్మయే అవతారుడు. అలా మొట్టమొదట భగవద్ అనుభవం పొందిన ఆత్మయే మరలా మరలా అవతారునిగా మానవ దేహంలో మన మధ్యకు మన స్థాయికి దిగివస్తాడు. ఎలాగైతే పీజీ చదివిన గురువు ఎల్కేజీ వానికి చదువు చెప్పాలంటే వాని స్థాయికి దిగిరావాలో, అలా అనంత చైతన్యం గల భగవంతుడు స్థూల చైతన్యం గల మనకు మార్గనిర్దేశం చెయ్యాలంటే మన స్థాయికి దిగి రావలసిందే. అంటే మనకు కనిపించని ఆ భగవంతుడు సాకార రూపంలో మెహర్ బాబాగా మన కళ్ళ ఎదుట కనిపించి నడయాడి, మీరు ప్రయాణించవలసిన మార్గం నాకు బాగా పరిచయం, గమ్యం ఎక్కడో నాకు తెలుసు, రండి, నాతో రండి, నేను దారి చూపిస్తాను, నేను మీకు సహాయం చేయడానికే వచ్చాను అంటూ పిలుస్తున్నాడు. అంటే దైవీ మానవుడిగా భగవంతుడు దిగి వస్తాడు. భగవంతుడు మన స్థాయికి దిగి రావడం అంటే భగవత్ చైతన్యం మరియు మానవ చైతన్యం ఏకకాలంలో కలిగి ఉండి నేను భగవంతుడను మానవుడును కూడా అనే ఎరుక కలిగి ఉండడం. ఆయనే మనలను ఈ జనన మరణాల వలయం నుండి, మాయ బంధనాల నుండి, అజ్ఞానం నుండి బయట పడవేయగలడు. జీవిత గమ్యమైన భగవద్ అనుభవం పొందడానికి మానవాళికి మెహర్ బాబా సూచించిన మార్గమే ప్రేమ మార్గం. మానవ రూపంలో ఉన్న భగవంతుణ్ణి అనగా అవతారుణ్ణి ప్రేమించడం ద్వారా అతి త్వరగా జీవిత గమ్యాన్ని చేరుకోవచ్చును అని మెహర్ బాబా చెప్పారు. ఈ యుగావతారుడైన తనను ఎలా ప్రేమించాలో బాబా ఆయనే ఇలా వివరించారు. బాబా అన్నారు, నా నామాన్ని పదే పదే స్మరించడం ద్వారా, నా రూపం మీద తదేకంగా మీ దృష్టిని నిలపడం ద్వారా, నాకు సంబంధించిన ప్రదేశాలను సందర్శించడం ద్వారా, నా జీవిత విశేషాలను తెలుసుకోవడం ద్వారా, నా మీద ధ్యాస నిలపడానికి ఉపయోగపడే ఏ ప్రక్రియ అంటే సంకీర్తన కానీ, రూపాన్ని చిత్రించడం కానీ, నా ప్రవచనాలు చెప్పుకోవడం కానీ, వీటి ద్వారానైనా నా స్మరణ చేయవచ్చును. సాన్నిధ్యాన్ని అందించే అలాంటి సాధనలు మనసును, హృదయాన్ని ముంచెత్తి ఒకనాటికి నా స్మరణ దానికదే అప్రయత్నంగా కొనసాగుతుంది. ఆ తర్వాత ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు, ప్రతి విషయం నీకు నన్ను గుర్తు చేస్తూనే ఉంటాయి. ఈ విధమైన నిరంతర స్మరణ నాయందు ప్రేమను చిగురింపచేస్తుంది అన్నారు అవతార్ మెహర్ బాబా. గురువులకే గురువు, ఆది గురువు అయిన మెహర్ బాబా మానవాళికి ఏ విధంగా సహాయం చేస్తారో కూడా మనం తెలుసుకుందాం. నిజానికి భగవంతుడే అయి ఉండి కూడా నేను మానవుడను, బలహీనుడను అని అనుకుంటూ జీవితం గడుపుతున్న మానవుడికి తన సస్వరూపమును ఎరుకుపరిచి భగవత అనుభవమును ప్రసాదించుటయే అవతార పురుషుడు మానవాళికి చేసే మహోపకారం. ఇంకా సంసిద్ధంగా ఉన్న ఆత్మలకు ముక్తిని ప్రసాదిస్తాడు. ఉదాహరణకు తోటమాలి తయారైన పండ్లను కోసుకుని బుట్టలో వేసుకున్నట్లుగా తయారుగా ఉన్న ఆత్మలను ఈ భూలోకం నుండి సత్యలోకంలోకి విసిరేస్తాడు అవతారుడు.
అవతారుడు భూమిపై అవతరించినప్పుడు సత్యలోకానికి భూలోకానికి ఒక వంతెన ఏర్పాటు చేసి అటు ఒక కాలు ఇటు ఒక కాలు వేసి నిలబడి సంసిద్ధంగా ఉన్న జీవాత్మలను భూలోకం నుండి సత్యలోకంలోకి రెక్క పట్టుకుని విసిరేస్తాడు. సమకాలీన కాలంలో జీవాత్మల జీవన గమనాన్ని వేగవంతం చేస్తాడు. అవతారుడు ప్రతి ఆత్మకు ఆధ్యాత్మికంగా ఒక త్రోపునిచ్చి మార్గంలో ముందుకు వెళ్ళేటట్లు చేస్తాడు అవతార పురుషుడు. మన గురువు మనందరికీ దివ్య ప్రియతముడు కాబట్టి గురువును కలిసినప్పుడు శిష్యుడు చెయ్యవలసిందల్లా ఆయనను ప్రేమించడమే. ఎందుకంటే అతడు గురువును హృదయపూర్వకంగా ప్రేమిస్తే గురువుతో శిష్యుని ఐక్యత ఖాయం. శిష్యుడు తన ప్రేమ ఎటువంటిదా అని చింతించవలసిన పనిలేదు. అతనికి ఎన్ని బలహీనతలున్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా హృదయం పరిశుద్ధమయ్యే వరకు గురువును అధికాధికంగా ప్రేమిస్తూ ఉండాలే గాని ప్రయత్నం ఆపకూడదు. అవతారుడే మన గురువైతే మన ఆత్మ ప్రయాణం సాఫీగా సులభంగా ముందుకు సాగిపోతుందనేది ఖచ్చితం. ఆయన పట్ల విశ్వాసాన్ని చెక్కు చెదరనీయకుండా 100% నిజాయితీగా ప్రేమిస్తూ కడవరకు ఆయనను అంటి పెట్టుకుని ఉండగలిగితే మనల్ని గమ్యం చేర్చే పూర్తి బాధ్యత ఆయనదే అవుతుంది. మనం నిశ్చింతంగా బాబా నామాన్ని స్మరించుకుంటూ బాబా ధ్యాసతో జీవితాన్ని గడిపేయవచ్చు. మనకి లభించిన మహద్భాగ్యాన్ని చేజార్చుకోకుండా ఈ యుగ అవతారుడైన మెహర్ బాబాను అనుసరించి ఆయన పంచే ప్రేమను తనివి తీరా ఆస్వాదించి మన జీవితాలను ధన్యం చేసుకునే ప్రయత్నం అన్నది చేద్దాం. ప్రభు కృపకు పాత్రులమవుదాం. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రేమపదం సమర్పణ.